హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పామాయిల్ తోటకి డ్రిప్ లైను పైపు గాడైతే కప్పడానికి వచ్చాము. అది ఎంత పొడుగంటే దాదాపు ఒక ఇరవై మంది రెండు రోజులు పనిచేసాము. ఇరవై మంది అంటే ఇరవై మంది పైనే, ఇరవై మంది మనం రెండు రోజులు పదిహేను మందిని ఒక రోజునేమో ముగ్గురు, ఇరవై ముగ్గురు పనిచేసాము. దాదాపు ఎనభై పైపులు అంటే పైపు వచ్చేసి ఒక ఏడు మీటర్లు ఉంటుంది, ఏడు మీటర్ల పైపు అనమాట. దాదాపు ఆరు వందల మీటర్లు అంటే దాదాపు ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ అంత పొడుగు అనమాట. పైపుల గాడి అయితే కప్పాము. జేసీబీ తీసింది గాడి. కాకపోతే అది పుంత లాంటి రోడ్డు మీద గ్రావెల్ తోలు మీద గ్రావెల్ తోలిన పుంతలో తీసింది పైపు లైన్ గాడి జేసీబీ. ఎంత పిల్లలు వచ్చినాయంటే చాలా విపరీతమైన పిల్లలు వచ్చేసినాయి. గుణపంతో పొడుచుకుని అవన్నీ పైపు గాడి అయితే కప్పాము. చాలా చేతులు కూడా మంటలు వచ్చేస్తున్నాయి. పిల్లలు కూడా పారతో తీస్తుంటే తగిలేస్తున్నాయి. చాలా ఇబ్బంది పడి అయితే కప్పాము, కంప్లీట్ చేసాము సక్సెస్ఫుల్గా. రెండు రోజులు పట్టింది. జనం అయితే ఇరవై మంది పైనే పట్టారు. దాదాపు అర కిలోమీటర్లు ఉంటుంది, దాదాపు పదిహేను ఎకరాల పొడుగు. మనమైతే సక్సెస్ఫుల్గా అది కప్పగలిగాము. చూడండి, చాలా ఓపికగా మా వాళ్ళు ఒక పిల్ల ఒక్కో పిల్ల తీసి పైపు గడ అయితే కప్పేశారు. చూడండి, మనిషి తలుసుకుంటే చేయలేనిది ఏముండదు. అది అచ్చుకుంటకు వచ్చినప్పుడు అయితే అమ్మో ఇంత దూరం పైపులను కప్పగలమా మన వాళ్ళు అవుద్దా లేదని. దాదాపు నేను హచ్చుకుంటాక నేను వచ్చాను. యాక్చువల్లీ గాడి చూస్తే నేను పదిహేను వేలు అమ్మన్నాను ఓనర్ గారిని. పదిహేను వేలు అంటే ఓనర్ గారు ఏమో పదివేలు ఇస్తా అన్నాడు. అయితే కుదరదండి, మీకు పదివేలు అవ్వదండి, పదిహేను వేల రూపాయలు పని అయ్యేది అని నేను అన్నాను. సర్లే అయితే వద్దు, పదివేలు ఇస్తాను అన్నాడు. అయితే వద్దండి, మేము కూలి పనికి వచ్చేస్తామని వచ్చామండి. ఒక రోజు పది మంది, ఒక రోజు పది మంది అంటే పది మంది అంటే ఆరేళ్ళు ఆరేళ్ళు పన్నెండు వేలు, పన్నెండు వేలు బండికి వచ్చి వంద ఇమ్మన్నాము. ఇరవై మందికి పది బళ్ళు అట్టినవి. పది బళ్ళకి పది వందలు వెయ్యి రూపాయలు అంటే పదమూడు వేలు అయింది. ఇంకా నేను ఎక్స్ట్రా రెండు వేలే, రెండు వేలు అంటే అది వాళ్ళు కూడా పనిచేశారు. వాళ్ళు కొంచెం కప్పేసుకున్నారు గాడి. కప్పేసుకుంటాం వలన రెండు వేలు కలిసి వచ్చినాయి, లేకపోతే ముగ్గురు మనుషుల పని అది. ఏదైనా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. కాంట్రాక్ట్ కూడా నేను చాలా దగ్గరికి చేశాను. పదిహేను వేలు అంటే పెద్ద ఇదేం కాదు. నేను చాలా వరకు క్యాలిక్యులేట్ బాగా చేశాను. దాదాపు ఒక అర కిలోమీటర్ల పొడుగైతే ఉంటుంది, ఆరు వందల మీటర్లు ఉంటుందండి అర కిలోమీటర్ అనుకోండి, అంత దూరం అనమాట. అయితే గాడి అయితే చాలా ప్రమాదకరంగా ఉంది. పెద్ద పెద్ద పిల్లలు జేసీబీ, పెద్ద పెద్ద పిల్లలు రాళ్ళతోటి గడ్డితోటి ఆ గడ్డిలోనైతే మనకి వేసేసారు. అయినా సరే సక్సెస్ఫుల్గా కంప్లీట్గా అప్ చెప్పేసాం పని. ఇరవై మంది పట్టాము. మనం పొద్దున్నే ఆరు గంటలకు వచ్చాము, పన్నెండు గంటల వరకే చేసాము. అయినా సక్సెస్ఫుల్గా అయిపోయింది. రైతు కూడా మనల్ని మెచ్చుకున్నాడు. అయితే మనకి ఈ డబ్బులు అయితే ఇంకా ఇవ్వలేదు, మనకి ఇస్తారన్నారు ఈరోజు. మనం ఇదే డబ్బులు తీసుకొచ్చి జనాలకి మనం పంచిపెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, క్యారేజీలో పెట్టుకున్నాము.
అయితే మనం ఇది మన వాడైతే నువ్వు కూలి పనులు నువ్వు ఎలా కడుక్కొస్తావో ఇంకా కొంచెం ఎగస్ట్రా అడుగుకు రావాలి అన్నారు. టిఫిన్కి డబ్బులు అడిగారు, టీకి డబ్బులు అడిగారు. అయినా టిఫిన్కి అయితే మనిషికి పదిహేను రూపాయలు టిఫిన్ అయితే ఇచ్చారు. అయినా పర్లేదు, పని బాగానే తెమిలింది. ఈ పని అయితే మామూలుగా అయితే ఒకరిద్దరితో అయ్యే పని కాదు. దాదాపు మరి పదిహేను మంది రెండు రోజులు వచ్చాము. అయినా అందరైతే కూలి పనికి అయితే చేయరు, కాంట్రాక్ట్కి చేస్తారు. మేము కాబట్టి చేయవలసి వచ్చింది కాంట్రాక్ట్కి. ఏదైనా పని చేస్తుంటే ఏ పని ఆగదండి. మనం ఏ పని అయినా మొదలు పెట్టాలి. మొదలు పెట్టేదాకానే భయం, మొదలుపెట్టిన తర్వాత ఏ పని అయినా ఆగదు. ఎంత పెద్ద పని అయినా ఎంత బలమైన పని అయినా మొదలుపెట్టేదాకే. మనం వచ్చి వంగుంటే ఆటోమేటిక్గా మనతో పాటు వచ్చే వాళ్ళు కూడా వంగుంటారు. వంగకపోతే అది వేరే విషయం. ఏదైనా జడవకండి, ఏ పని అయినా మనం ఏ పనైనా మొదలెడితే ఆటోమేటిక్గా అదే జరిగిపోతుంటుంది. ఒక రోజు కాకపోతే ఇంకో రోజు, ఆ రోజు కాకపోతే ఇంకో రోజున అయిపోద్ది. కాకపోతే పని జాయిగా చేసినా మళ్ళీ చేస్తుంటే పని ఆగదు కదండి. ఏదైనా అంతే. మన వీడియోస్ కానీ మీకు నచ్చితే కంపల్సరీగా ఇలా పొలం పనుల వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తుంటాను. మా వీడియోలు కానీ మీకు నచ్చితే కంపల్సరీగా న్యాచురల్ వీడియోస్ మా ఛానల్ మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతేకాకుండా ఫ్యామిలీస్ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తుంటాను. మా వీడియోలు మీరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. ఇవి పల్లెటూరు వీడియోస్ అంటే చాలామంది లైక్ చేస్తారు కాబట్టి మా వీడియోలు మీరు కంపల్సరీగా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన వీడియోలతో పాటు మీరు కామెంట్ కూడా పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.